తెలంగాణలో పెట్టుబడి పెట్టే సంస్థలకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని హామీ ఇచ్చారు సీఎం రేవంత్. రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని తనను కలిసిన Germany consul Amazon Web Services ప్రతినిధి బృందానికి సూచించారు.
Telangana CM Revanth Reddy Germany consul general Michael Hasper బృందం, అమెజాన్ వెబ్ సర్వీసెస్ ప్రతినిధి బృందంతో విడివిడిగా సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు, టెక్నాలజీ, ఉపాధి అవకాశాల కల్పనపై ఈ భేటీల్లో చర్చలు జరిగాయి. Germany consul general Michael Hasper నేతృత్వంలోని బృందం సీఎం రేవంత్ను కలిసింది. తమ సంస్థ జ్యూయిష్ బోర్స్ విస్తరణలో భాగంగా హైదరాబాద్లో తమ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ జీసీసీను ప్రారంభిస్తున్నట్టు తెలిపింది. ఈ జీసీసీ ఏర్పాటు ద్వారా రాబోయే 2 ఏళ్లలో IT రంగంలో 1000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని జర్మనీ బృందం సీఎంకు వివరించింది. జీసీసీ ఏర్పాటుకు హైదరాబాద్ ఎంచుకునేందుకు సీఎం రేవంత్ జర్మనీ బృందానికి ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్లో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని కోరిన సీఎం ఇందుకు ప్రభుత్వం పూర్తి మద్దతుగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. పెట్టుబడుల విషయంలో తెలంగాణ జర్మనీ భాగస్వామ్యాన్ని కోరుకుంటోందని స్పష్టం చేశారు. IT, pharma, automobile రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. హైదరాబాద్ ఇన్నోవేషన్ హబ్గా తయారు చేయడానికి సహకరించాలని వారికి సూచించారు. సీఎం రేవంత్ను కలిసి అమెజాన్ వెబ్ సర్వీసెస్ ప్రతినిధి బృందం తెలంగాణలో AWSకు సంబంధించి ఏర్పాటు చేయబోయే డేటా సెంటర్ ప్రాజెక్టులు, వాటి విస్తరణ వంటి అంశాలపై చర్చించింది.